నువ్వు చెప్పవు. నాకు కొంచెం క్లూ చెప్పు సాయి.
ఎర్రచంద్రుడు చెప్పు.
ఆ?
గ్రహణం ఉందిలేరా ఈరోజు, రేపు రెండు గ్రహణాలు ఉన్నాయి.
అవును, గ్రహణాలు కదా, కరెక్టే.
అది నీకు తెలీదు.
నేను పంపిస్తా చూడమ్మా, మా ఇంటికాడ ఎలా ఉన్నాడో చంద్రుడు.
ఆ సరే.
ఆ రోజు నా నుదుటి పైన ఉన్నారు కదా,
ఆ.
అలా ఉన్నాడు. అమ్మా చంద్రుడు పెద్ద చిన్న అవుతున్నాడమ్మా.
ఆహా.
నీకు వీడియో పంపిస్తా చూడు. మామూలుగా అవ్వడు కదా చంద్రుడు పెద్ద చిన్న,
అవును.
చిన్న పెద్ద అవుతున్నాడు, కదులుతున్నాడు చంద్రుడు. నీకు వీడియో పంపిస్తా చూడు.
సాయి.
హలో
సాయి.
సాయి, ఏం తొక్కు అమ్మా? సరే, ఏం పచ్చడి?
ఏం పచ్చడి మా? కొబ్బరి పచ్చడి.
పోయే కాలం వచ్చినట్టు జనాభాకి చంద్రుడు కూడా కదిలి ఉబ్బుతున్నాడు పాపం.
టమాటా పచ్చడా, గోంగూర పచ్చడా?
ఏం పచ్చడి మా?
నేను ఏ జూమ్ చేయలేదు చూడండి, నా వేళ్ళు ఇక్కడే ఉన్నాయి.
కొబ్బరి పచ్చడి అంట.
ఆ, తొక్కు పచ్చడి కాదు, తొక్కు అనాలి.
ఇదిగో నా వేళ్ళు ఇవి. ఇదిగో ఇప్పుడు జూమ్ తగ్గించాను
సాయి, సాయి తాగినావా?
చూడండి.
తాగల.
అదిగోండి పెరిగాడు చంద్రుడు, పెరిగాడు చూడండి.
తాగలేవా?
అదిగో మళ్ళీ తగ్గాడు చూడండి.
నా ఫోటోలు పెడతా, ఎడిటింగ్.
రే టవల్ ఇరా, లే టవలి. మనిషికి పోయే కాలం వచ్చినట్టుంది. చంద్రుడు చూడండి పెరుగుతున్నాడు, పెరిగాడు, మళ్ళీ తగ్గాడు చూడండి. అదిగో తగ్గుతున్నాడు, పెరుగుతున్నాడు. జూమ్ చేశాను చూడండి. నేను చెప్పాను కదా ఖగోళంలో వింతలు కనబడతాయని.
నా ఫోటోలు పెడతా, ఎడిటింగ్ చేస్తా, ఎడిటింగ్ చేస్తా.
చిన్నగా పెద్ద పెద్ద.
ఇప్పుడు చంద్రుడు మామూలుగా కనబడుతున్నాడు కదా చూడండి, పెద్దోడు అయ్యాడు. అదిగో మళ్ళీ చిన్నగా అయిపోయింది. మీ కళ్ళ ముందే జరుగుతుంది కదా
ఇప్పుడు చిన్నగా ఉండే పెద్దగా అయింది ఇప్పుడు మళ్ళా.
అదే.
సిగరెట్లు సరిపోతాయా?
లేవు
రెండు ప్యాకెట్లు లేవా? పెద్ద అబ్బాయికి పంపిస్తాను. నా బొమ్మ అయితే బాగా కూడా. ఇదిగో,
దా అంకుల్కి బండి తాళాలు ఇద్దరు పోయి ఆయనకి ఏమైనా కావాలి తెచ్చుకుంటాడు.
మీకేం కావాలి?
నాకు మామూలే.
ఈ 3 నిమిషాలు అదిగో చూడండి, దబ్బనొస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు మళ్ళీ. అదిగోండి, ఇక్కడ మేమేం జూమ్ చేయలేదు. నా పక్కన కావాలంటే వేరే వ్యక్తి ఉన్నాడు, కావాలంటే లో జూమ్లో పెడతాను, కావాలంటే అక్కడ కూడా చూడండి. అదిగో చూసారా, అసలు జూమ్ లేదు, మొత్తం జీరో జూమ్ ఇది. చూడండి, బాగా గమనించండి. మానవ కంటికి కనపడని చాలా ఉంటాయి, అది గమనించాలి, సరేనా? ఇప్పుడు జూమ్ చేస్తున్నా చూడండి, లాస్ట్ జూమ్ అదిగోండి, అట్లాగే పెడుతున్నా. చంద్రుడు అయితే మామూలుగా మనం జూమ్ చేస్తే పెరుగుతాడు, నేను జూమ్ చేయలేదు. చూడండి, ఒకటే సైజులో పెట్టున్నాను. కదిలితే గిదిలితే నా చేతిలో కదలాలి. చుట్టూ ఉన్న మబ్బులు కూడా ఉన్నాయి చూడండి, వైట్ కలర్లో ఎట్లా క్లియర్గా కనబడుతున్నాయో. ఇది సరే, నా చెయ్యి వణుకుతుంది, ఓకే, నేను కాదని చెప్పలే, కానీ ఆయన సైజు పెరుగుతా తగ్గుతూ ఉన్నాడు చూడండి. ఇది జనానికి మంచిది కాదండి. నేను చెప్పిన 3 రోజుల క్రితం హిమపాతం, హిమవంతుడు ఆగ్రహించి హిమాలయాలు కరిగి గందరగోళం అయిపోతాయని చెప్పాను కదా, అది ఇందాకే జరిగింది. కావాలంటే మీకు స్టేటస్లో వస్తే చూసుకోండి.
అది దేనికి పనికి రాదు కాదు.
భూకంపం, హిమాలయాల్లో భూకంపం. ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు హిమాలయాల్లో భూకంపం రాలేదు. 5.7 రీచ్ అయింది. మామూలుగా మంచు కరిగి వస్తున్నాయి కానీ భూకంపాలు, ఆ మామూలు భూకంపం అనేది కాలేదు. మామూలుగా మంచు కరిగి పడిపోతుంది అంతే తప్ప
ఏం చేస్తున్నా?
భూకంపం అనేది రాలేదు. స్టేటస్లో ఇచ్చున్నాను, చూసుకోండి. కావాలంటే వీడియో రూపంలో పెట్టమంటే పెడతాను, నాకేం అభ్యంతరం ఏం లేదు. కామెంట్ బాక్స్లో తెలియజేస్తే పెడతాను. ఈ చంద్రుడు కదిలాడా లేదా మొదటి నుంచి చూసిన వాళ్ళైతే చెప్పండి. ఇప్పుడైతే కదలటం లేదు. ఒకసారి పెద్దగా అవుతున్నాడు, ఒకసారి చిన్నగా అవుతున్నాడు. ఓకేనా? అదిగోండి, ఒక్కసారి అయ్యింది చూడండి. అదిగో రెండోసారి అయింది మళ్ళీ. ఇప్పుడు 3, అది 4,
మరి వస్తావా? పని.
5. సరే, నేను ఎక్కువసేపు తీయలేదండి, ఒక నిమిషం.